ఉదయం లేచారంటే ఎక్కడ తెలంగాణ మీటింగ్ అవుతుంది, బీసీల మీటింగ్ అవుతుంది, ఏం చేయాలని చెప్పి అట్లా వరంగల్ నుంచి ఎక్కడెక్కడి నుంచో జనార్దన్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది నిరంతరం బీసీల అభ్యున్నతి గురించి పాటుపడేటువంటి వాళ్ళే కనుక పూర్తి వివరాలు మనకు ఒక ఆనిముత్యం లాగా చిరంజీవి గారు దొరికింది కనుక ఆయన అధికారంలో ఉండి చూసిండు, లీగల్గా ఏందనేది తెలుసు. నేను కానీ వారు కానీ, నేను ఆఫీసర్ నుంచి వచ్చిన, మంత్రిగా చేసిన, ఎమ్మెల్యే చేసిన, చట్టాలు తయారు చేసినాం, ఆచరించినాం, చట్టాలు తయారు చేసినాం. మరి ఈరోజు చిరంజీవి గారు ఒక అధికారిగా క్లారిటీగా చెప్పిండు, ఇగో ఇది చేస్తే మనకి ఇట్లా అవుతుందని. ఎవరిని అడిగినా చెప్పేది ఏంది, రిజర్వేషన్ కావాలంటే సవరణ చేయాలి, రాజ్యాంగ సవరణ చేయాలి గ్యారంటీగా. మనం ప్రధానమైన డిమాండ్, వంద డిమాండ్లు ఉన్నాయి, సరే ఇవాళ ఒక్కటి ఇది ప్రధానమైంది. మనం రాజకీయంగా ఎన్ని డబ్బులున్నా ఎవరికి విలువ లేదు. ఇవాళ రాజకీయంగా మనం ఎదిగితేనే చట్టసభలో రిజర్వేషన్ వస్తేనే మనకు విలువ ఉంటుంది, అది అన్నీ తీస్తుంది. లేకపోతే చట్టసభలో కూడా నెక్స్ట్ డిమాండ్ మనది చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలని. ఇప్పుడు ఏంది, స్థానిక సంస్థలలో వాళ్ళే ఇస్తామన్నారు కనుక వాళ్ళు ఏమి ఇస్తామన్నారు, మీరు ఇస్తామనేది కరెక్ట్ ఇవ్వండి, తప్పిస్తే పోతుంది అనేది ఇలా మన ఉద్దేశం. చాలామంది తెలియక ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. రేపు జరగరాని జరిగితే బాధ్యులు ఎవరు? మీరు అన్నారు జియో ఇచ్చినాం అయిపోయింది, ఇగో మరి కోర్టు కోర్టు మేమేం చేయాలి అన్నారు అనుకోండి. మనకు కావాల్సింది జియోలు పిఓలు కాదు, మనకు కావాల్సింది మీరు అన్న ప్రకారము, మీరు మేనిఫెస్టో చెప్పిన ప్రకారము మీకు ఓట్లు వేసినారు గిందుకే, అది పెట్టినందుకే ఓట్లు వేసారు. చట్టబద్ధతతో కల్పించి ఆరు నెలల్లో ఎలక్షన్ పెడతామని చెప్పినందుకు మాత్రమే మీకు ఓట్లు వేసారు. మాకు ఈ స్కీమ్లో వద్దు, మాకు రిజర్వేషన్ వస్తే చాలు, నెక్స్ట్ చట్టసభలో పోతాం ఇంకా అనే ఉద్దేశంతో ఓట్లు వేసారు. ఇలా మీరు ఈ అనేక రాష్ట్రాల్లో తమిళనాడులో పక్కలు ఎట్లా తెచ్చుకుందో ఆ రకంగా తేవాలి. అనేక రాష్ట్రాల్లో జీవోలు ఇచ్చిరు పోయినాయి, ఇక్కడ కూడా జీవో ఇచ్చిను, రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన జీవో కూడా పోయింది. ఇచ్చిన జీవో పోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే జీవో ఇచ్చి మోసం చేస్తామంటే ఇంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇంతమంది పిహెచ్డీ చేసి, ఇంతమంది అడ్వకేట్లు ఉన్నారు, వేల మంది అడ్వకేట్లు ఉన్నారు, రిటైర్డ్ జడ్జీలు ఉన్నారు. ఇంతమంది మేమున్న తర్వాత ఇవాళ మా కళ్ళు కప్పి లేదు జీవో ఇస్తామంటే ఎట్లా అవుతుంది? ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే లేదు. అందుకే సంఘాలు కొట్లాడుతున్నాయి.
సంఘాలు కొట్లాడుతున్నాయి కానీ ఒక ఆలోచన వచ్చింది, అరే సంఘాలు కొట్లాడుతున్నాయి, జనం కదులుతలేరు. జనం కదలాలంటే ఊర్లో ఎవరు చెప్తే వింటారు? ఒక వార్డు మెంబర్ చెప్తే వింటారు, లేదు సర్పంచ్ చెప్తే వింటారు, ఒక ఎంపీటీసీ చెప్తే వింటారు, మండలంలో ఒక జెడ్పీటీసీ ఎంపీపీ చెప్తే వింటారు, జిల్లా పరిషత్ చైర్మన్ చెప్తే వింటాడు, ఒక ఎమ్మెల్యే చెప్తే వింటారు, ఎంపీ చెప్తే వింటారు. మరి బీసీ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో గ్రామ స్థాయిలో చర్చ జరగాలంటే ఓ సర్పంచ్ని అరెస్ట్ చేసిందంటే గ్రామంలో కూడా అరే మన సర్పంచ్ని బీసీ గురించి పోతే అరెస్ట్ చేసిందంట అని చర్చ జరగాలి. ఒక సర్పంచ్ అనుకుంటే రెండు కార్లు నింపుకొని రా అంటే ధనమని రెండు కార్లు నింపుకొని హైదరాబాద్కి వస్తాడు. కనుక ఇది బాగుంటుంది. తెలంగాణ ఉద్యమ తరహా దీన్ని కింది నుంచి ఏర్ల నుంచి కదిలియాలనేటువంటి ఉద్దేశంతోనే ఏర్పాటైనటువంటి ఇది ఫోరం తప్ప ఏం కాదు. లేదు మళ్ళీ బీసీ సంఘం పెడితే అది మూడోది అవుతుంది, నాలుగోది అవుతుంది, ఐదోది అవుతుంది, పదోది అవుతుంది అవుతుంది. ఎవరు నమ్మకం ఉండదు. మీరు చేసేది చేస్తున్నారు. మీరు చేసే ప్రతి పోరాటానికి గ్రామస్థాయి నుంచి కదిలియాలనేటువంటి ఉద్దేశంతోనే ఒక ఫోరంగా ఏర్పడి దానిలో మాజీలు తాజాలు అందరూ సభ్యులుగా బైలాస్ తయారు చేసుకొని మెల్లగా స్టార్ట్ అయింది. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు కూడా అదే రకంగా స్టార్ట్ అయింది. అన్ని సంఘాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ చేసుకుంటూ వచ్చింది. ఇవాళ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి, కౌన్సిలర్ నుంచి, మేయర్ నుంచి అందరూ సభ్యులుగా ఉండి దీన్ని కదిలియాల ఒక ప్రయత్నంలో భాగంగా ఇది ఏర్పాటైనందుకు మరి మీరందరూ కూడా హర్షించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా పదిహేను తారీఖు నాడు తలపెట్టినటువంటి ఈ ఇందిరా పార్క్ దగ్గర ఉన్నటువంటి దానికి ప్రతి ఒక్కరూ ఒక ప్రజాప్రతినిధులే కాదు, ఈ చట్టబద్ధత రిజర్వేషన్ కావాలని చెప్పుకున్న వాళ్ళందరూ కూడా.